పెంచిన కరెంటు చార్జీలు తగ్గించాలంటూ భోగి మంటలు వేసి నిరసన వ్యక్తం చేసిన సిపిఎం నాయకులు, పంచాయతీ కార్మికులు బుక్కరాయసముద్రం.
బాదుడే బాదుడు అనే కార్యక్రమాన్ని ఈ దీంట్లో అప్పుడు ప్రభుత్వం మీద ని నిలేసినటువంటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రస్తుత టీడీపీ ప్రభుత్వం విపరీతమైన ఆందోళన చేసింది. లోకేష్ ఆధ్వర్యంలో స్మార్ట్ మీటర్లు పగలగొట్టినటువంటి పని కూడా చేసింది. కానీ అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి విడత ఆరు వేల కోట్ల రూపాయలు, రెండో విడత పదకొండు వేల కోట్ల రూపాయలు, ఇప్పుడు మూడో విడతకి ప్రతిపాదనలు కూడా సిద్ధం చేస్తున్నారు. మరో ఎనిమిది వేల కోట్ల రూపాయలని విద్యుత్ ఛార్జీలు పెంచడానికి ప్రతిపాదనలు సిద్ధం చేశారు. వాత ఏ ఏతావాత పడితే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల పైన ప్రజల మీద భారాలు మోపుతున్నారు. ప్రజలకేమో ఆదాయాలు పెరిగేటువంటి పరిస్థితి లేదు, ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అమలయ్యేటువంటి పరిస్థితి లేదు. మరోవైపున కరెంటు ఛార్జీలు విపరీతమైన భారాలు మోపుతుంది. దీని ద్వారా ఉపాధి నష్టమవుతుంది, పరిశ్రమలు మూతపడేటువంటి పరిస్థితి ఉంటుంది, సామాన్య జనం ఆ ఇంటి అవసరాలకు వాడుకున్నటువంటి కరెంటు విపరీతమైన బిల్లులు కట్టాల్సి వస్తుంది.
కట్ చేసినావా?
కాబట్టి పేదలకైతే పెద్ద భారం మోపేటువంటి పరిస్థితి కనపడుతుంది.
ఆ,
సిపిఎం ఆధ్వర్యంలో కార్మికులు, సిఐటి ఇతర రంగాల ఆధ్వర్యంలో నిరసన తెలియజేయడం ద్వారా ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేస్తున్నాం.
లావు కట్టలు ఉన్నాయి, లావు కట్టలు కూడా
భవిష్యత్తులో అన్ని కార్మిక రంగాలే కాకుండా అంత ప్రజానికం అంతా పెద్ద ఎత్తున ఈ విద్యుత్ ఉద్యమంలో పాల్గొనాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది.
యాడికి పోయినా? ఫోన్ చేయి, ఫోన్ చేయి, రమ్మని.
ఓ పక్కేమో అదాని లాంటి కంపెనీలకేమో పెద్ద ఎత్తున భూములు ఇస్తున్నారు, వాళ్లతో అగ్రిమెంట్లు చేసుకుంటున్నారు.
ఆ, ఆ, రమ్మని రమ్మని.
ఆ అగ్రిమెంట్లలో వచ్చినటువంటి అనేక అక్రమాలు ఉన్నాయని చెప్పేసి అమెరికాలో కోర్టులో కూడా కేసు నమోదైనటువంటి పరిస్థితి ఉంది, సెకి నిర్వహించినటువంటి నిర్వాహకం వల్ల. దీని మీద ఇటు ప్రతి అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం కూటమి కానీ, అటు ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ ఎక్కడా ఆ అదాని మీద ఆరోపణలు కానీ వచ్చినటువంటి దాని మీద ఏమీ మాట్లాడకపోవడం వెనకాల పెట్టుబడిదారులంతా ఒక కూటమిగా ఏర్పడినటువంటి పరిస్థితి కనపడుతుంది. కరెంటు ద్వంద్వ వైఖరి అనుసరిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. తాను అని చెప్పేసి పవన్ కళ్యాణ్ పెద్ద ఎత్తున మాట్లాడుతున్నాడు. ఈ కరెంటు ఛార్జీల మీద ఎందుకు నోరు మాట్లాడడం కలగ తగలడం లేదు అంటే మీరంతా ఒకటిగా ఉండి పేద ప్రజానికం మీద, విద్యుత్ వినియోగదారుల మీద భారాలు మోపడానికైనా సిద్ధంగా మీకు అధికారం ఇచ్చింది. దీని మీద మాట్లాడాల్సినటువంటిది పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుకోకుండా బీజేపీకి తొత్తుగా ఉండేటువంటి పరిస్థితి చేస్తున్నాడు. ఇది చాలా దుర్మార్గం. భవిష్యత్తులో విద్యుత్ ఛార్జీలు ఉద్యమాన్ని సిపిఎంఏ కాదు ఇతర సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాని అందరిలో కూడా కార్మిక వర్గం అంతా పాల్గొనాలనేటువంటిది సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
పంచాయతీ కార్మికులకు వచ్చేసి సంక్రాంతి శుభాకాంక్షలు మీ అందరికీ. ఈ కరెంటు బిల్లు సమస్యల మీద అన్ని చోట్ల జరుగుతూ ఉన్నది. ఈ రోజు పదహైదు చోట్ల మన మండలంలో కూడా పెట్టబోతున్నాం. దీని ఛార్జీలు తగ్గించాలని ఏ ప్రభుత్వం వచ్చినా ఛార్జీలు తగ్గించడం లేని పరిస్థితి ఉంది. ప్రజలంటే పట్టలేని పరిస్థితి. ప్రజల ఓటు ప్రజల ఓటు అవసరము, కానీ ఈ కరెంటు బిల్లుల మీద అల్లాడిపోతున్న పరిస్థితి ఉంది. ఒక్కొక్కరికి నాలుగు వేలు, మూడు వేలు, రెండు వేలు అంటే చాలా ఇళ్లలో బాడిగలు చిన్న కుటుంబాలతో పనిచేసుకొని చిన్న కూలి పని చేసుకుంటూ ఈ కరెంటు బిల్లులకే తలకచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ గవర్నమెంట్ కూడా ఆలోచించాలా. లోకేష్ చెప్తున్నాడు, మిగతా అందరూ పార్టీలు వచ్చిన వాళ్ళంతా ఇదే మేము తగ్గిస్తాం మేము తగ్గిస్తామనే పరిస్థితి ఉంది తప్ప ఏమాత్రం కరెంటు ఛార్జీల మీద ఏ ఊరు కూడా ఈ పాలకులు ఎవరు కూడా పట్టించుకోలేని పరిస్థితి ఉంది. దీని కరెంటు వెంటనే ప్రభుత్వం దిగొచ్చి కరెంటు ఛార్జీలు పట్టి ఇచ్చేయాలని చెప్పేసి పంపు మోటార్లు పెట్టి అనేకమైన ఇబ్బందులు పడితే ఆ పంపు మోటార్లు మళ్ళా తీసుకొచ్చి ప్రజల్లో రైతులకి రైతాంగానికి నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది సరైన పద్ధతి కదా, పద్ధతి మార్చుకొని ప్రజల కోసం ఆలోచించి కరెంటు ఛార్జీలు తగ్గించాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరు ధన్యవాదాలు చెప్తాం. నేను.